Hi friends, welcome back to my channel. ఈరోజు ఇంకో రెసిపీ సమ్మర్ స్పెషల్ మ్యాంగో లస్సీని చూపించబోతున్నాను. ఈ సమ్మర్ అయిపోయేలోపు మ్యాంగోస్తో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎంతో స్మూతీగా, క్రీమీగా, చాలా టేస్టీగా బాగుంటుంది. ఇలా మధ్యాహ్నం టైంలో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక మ్యాంగోని తీసుకొని పైన పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇది నేను పర్ఫెక్ట్గా టూ మెంబర్స్కి సరిపోయేలా చూపిస్తున్నాను. ఇలా హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత mango పీసెస్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఫ్రీజ్ చేసుకున్న mango స్లైసెస్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దాంట్లోకి హాఫ్ కప్ కర్డ్ని యాడ్ చేసుకోండి. తర్వాత హాఫ్ కప్ మిల్క్ను కూడా యాడ్ చేసుకోండి. మిల్క్ కూడా చాలా కూల్గా ఉండాలి. సో తర్వాత దీంట్లో టూ స్పూన్స్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ అనేది mango స్వీట్నెస్ని బట్టి తీసుకుంటున్నాను. దాని తర్వాత దాంట్లో రెండు ఇలాచీలను కూడా మంచి ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోండి. తర్వాత ఇది మొత్తాన్ని మంచిగా స్మూత్గా బ్లెండ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం సర్వ్ చేసుకోవడమే. సో చూసారు కదా, స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఎంత స్మూతీగా, క్రీమీగా, ఎంతో మంచి టెక్స్చర్తో వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం వేరే గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో చూసారు కదా, ఎంతో క్రీమీగా, స్మూతీగా mango lassi అయితే రెడీ అయిపోయింది. ఇది పర్ఫెక్ట్గా టూ మెంబర్స్కి సరిపోతుంది. చాలా ఈజీగా, క్విక్గా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని గార్నిషింగ్ కోసం నేను పైన చిన్న చిన్న mango పీసెస్ని యాడ్ చేస్తున్నాను. సో ఇంత క్విక్గా చేసుకునే సమ్మర్ స్పెషల్ మ్యాంగో రెసిపీని చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel and try చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you.